నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ. అస్సాంలో హిమంత బిశ్వశర్మ ముఖ్యమంత్రి అయిన తర్వాత అస్సాం ప్రభుత్వం అనేక కీలక నిర్ణయాలను తీసుకుంటూ వచ్చింది. అందులో ఇప్పుడు తీసుకున్న మరో కీలక నిర్ణయం ప్రతి ఒక్కరూ కూడా వారెవ్వా, అసలు అస్సాం సీఎంకి ఏమైంది? కాంగ్రెస్లో ఉన్నంతసేపు ఆయన నోరే మెదపలేదు, కానీ బీజేపీలోకి వచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన తీసుకునే ప్రతి నిర్ణయం దేశంలోని చాలా మందికి ఆదర్శంగా మారుతుంది అంటూ ఆయన గురించి చర్చించుకుంటున్నారు. ఇందుకు ఆయన తీసుకున్న నిర్ణయం ఏంటి అనుకుంటున్నారా? అది తెలియాలంటే ముందు ఈ వీడియో చూడండి. రైట్, చూసారు కదా, బంగ్లాదేశ్తో సరిహద్దు గల జిల్లాలో మారుమూల ముప్పుగల ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజల స్వీయ రక్షణ కోసం వారికి ఆయుధ లైసెన్సులు ఇవ్వాలని సీఎం హిమంత బిశ్వశర్మ అధ్యక్షతన జరిగిన రాష్ట్ర క్యాబినెట్ నిర్ణయించింది. బంగ్లాదేశ్లో ఇటీవల హిందువులను లక్ష్యంగా చేసుకుని దాడులు జరుగుతున్న నేపథ్యంలో అస్సోం సర్కార్ ఈ నిర్ణయం తీసుకోవడం గమనార్హం. దుబ్రి, నాగావ్, మోరిగావ్, బార్పేట, సౌత్ సాలామార్, గోల్పరా జిల్లాల వాసులకు ఈ లైసెన్సులు మంజూరు చేస్తారు. అయితే అర్హులైన వ్యక్తులకు ఆయుధ లైసెన్స్ ఇవ్వాలన్న విషయమై ఆయా జిల్లాల అధికారులు నిర్ణయం తీసుకుంటారని హిమంత బిశ్వశర్మ తెలిపారు. ఇది చాలా ముఖ్యమైన సున్నితమైన నిర్ణయం అన్నారు. ఇటీవల బంగ్లాదేశ్ పరిణామాల నేపథ్యంలో, అంటే హిందువులను లక్ష్యంగా చేసుకొని అనేక ఘటనలు జరగడం మనం చూసాం. ఈ నేపథ్యంలో జిల్లాలోని గ్రామాల్లో నివసిస్తున్న భారతీయ స్వదేశీ పౌరుల్లో అభద్రతా భావం నెలకొంది. వారిపై దాడులు చేస్తామంటూ సరిహద్దు ఆవల బంగ్లాదేశ్ నుంచి సొంత గ్రామాల్లోనూ హెచ్చరికలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే మారుమూల దుర్బల ప్రాంతాల్లో నివసిస్తున్న వారికి ఆయుధ లైసెన్సులు ఇవ్వాలని కేబినెట్ నిర్ణయించిందని అస్సోం సీఎం హిమంత బిశ్వశర్మ పేర్కొన్నారు. చట్టవిరుద్ధ బంగ్లాదేశీయులను గుర్తించి బహిష్కరించే ప్రక్రియ చేపట్టినప్పటి నుంచి భారతీయ స్వదేశీ పౌరులు భయంతో జీవిస్తున్న సందర్భాలు మేము చూసాం. ఈ ప్రాంతాల్లో భారతీయ స్వదేశీ పౌరులు మైనారిటీలుగా జీవిస్తున్నారు. అందుకే వారికి ఆయుధ లైసెన్సులు ఇవ్వాలని మేము నిర్ణయించాం. ఆయుధాలను కొనుగోలు చేసేందుకు వారికి ప్రభుత్వం సాయం చేయదు, కానీ ఆయుధాలు కొనుగోలు చేసేందుకు లైసెన్స్ మంజూరు చేస్తాం. ఆయుధ లైసెన్సులు ఇవ్వాలని ఈ ప్రాంత వాసుల నుంచి సుదీర్ఘకాలంగా డిమాండ్ వస్తుంది అని ఆయన తెలియజేశారు. ఏదేమైనా బంగ్లాదేశ్ బార్డర్లో ఉంటున్న హిందువులకి మస్తు ధైర్యం వచ్చేస్తుంది. పైసలు మేము ఇయ్యం ఆయుధాలు కొనుక్కోవడానికి, కానీ ఆయుధాలు మీకు కావాలి అంటే మీరు భారతీయులేనా, అస్సాంకి సంబంధించిన వాళ్ళేనా, మీకు లైసెన్స్ ఇవ్వడం ద్వారా ఎలాంటి పరిణామాలు జరుగుతాయి అనేది ఆలోచించి ఖచ్చితంగా లైసెన్స్ జారీ చేస్తాం. ఎప్పటి నుంచో మీరు అడుగుతున్నది ఇది, మీ స్వీయ రక్షణ కోసం అడుగుతున్నారు. రాష్ట్రంతో పాటు బంగ్లాదేశ్ బార్డర్లో జరుగుతున్న పరిస్థితులన్నింటినీ అబ్జర్వ్ చేసిన తర్వాత క్యాబినెట్ ఈ నిర్ణయం తీసుకుందని చెప్పారు. ఇది ఇప్పుడు సంచలనంగా మారుతోంది. మరి అస్సాం సీఎం తీసుకున్న నిర్ణయంపై మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. స్క్రీన్ మీద ఫోన్పే, గూగుల్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.